హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి అందరికీ ఎంతో ఇష్టమైన పానీపూరి, దహీపూరి, మసాలా పూరిని మూడింటిని ఒకేసారి ఏ విధంగా చేయాలో చూసేద్దామండి. చాలామందికి పానీపూరి అంటే ఇష్టం ఉంటుంది, కానీ ఈ వర్షాకాలంలో బయట తినడం అంత సేఫ్ కాదు. కాబట్టి ఇంట్లోనే చాలా ఈజీగా పర్ఫెక్ట్ టేస్టీగా ఈ విధంగా చేసుకుని తినేయండి, చాలా రుచికరంగా ఉంటుంది. మరి నోరూరించే ఈ పానీపూరి, దహీపూరి, మసాలా పూరిని ఇప్పుడు ఏ విధంగా చేయాలో చూసేద్దాం. పానీపూరి కోసం ముందుగా మనం ఇక్కడ తెల్ల బఠానీలు తీసుకోవాలి. తెల్ల బఠానీలు అయితే చాట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ ఒక కప్పు వరకు తెల్ల బఠానీలు తీసుకొని ఒకసారి వాటర్తో కడుక్కోవాలి. తర్వాత మళ్ళీ నిండుగా వాటర్ వేసి 4 లేదా 5 గంటల వరకు నానబెట్టుకొని ఉంచుకోవాలి. బఠానీలు ఎక్కువసేపు నానబెడితేనే చక్కగా ఉడికిపోతాయి. అప్పుడే మనకి చాట్ చాలా బాగుంటుందండి. తర్వాత పూరీల కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకోవాలి. అదేనండి సూజీ రవ్వ. తర్వాత దీనిలో ఒక 3 టీ స్పూన్ల వరకు గోధుమ పిండి వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే మైదా పిండి అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా గోధుమ పిండి వేసిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత ఒక చిటికెడంతా వంట సోడా వేసుకోండి. మీరు కావాలనుకుంటే వంట సోడాని స్కిప్ చేయొచ్చు. వంట సోడా సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి పిండిని వేళ్ళతో ఈ విధంగా బాగా కలుపుకోండి. ఉప్పు మొత్తం రవ్వలో కలిసే విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ రవ్వను మొత్తం చపాతీ పిండిలా కలుపుకోండి. ఇక్కడ రవ్వ కాబట్టి కొన్ని వాటర్ ఎక్కువగానే అబ్జర్వ్ చేసుకుంటాయండి. మరి చపాతీ పిండిలాగా గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా కలుపుకోండి. ఎందుకంటే మనం గట్టిగా కలుపుతాం కాబట్టి వాటర్ అనేవి మళ్ళీ తర్వాత అబ్జర్వ్ చేసుకొని గట్టిగా అయిపోతుంది రవ్వ అనేది. అందుకే కొన్ని ఎక్కువగా వాటర్ వేసి ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోండి. ఈ విధంగా రవ్వను సాఫ్ట్గా కలిపిన తర్వాత పైనుంచి మళ్ళీ కొన్ని వాటర్ వేస్తూ మళ్ళీ ఒకసారి కలుపుకొని ఉంచుకోండి. ఇలా వాటర్ జల్లుకొని కొద్దిగా ఒకసారి కలుపుకొని మళ్ళీ కలుపుకొని ఉంచుకోండి. తర్వాత ఈ విధంగా ఒక తడి క్లాత్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ సేపు నానబెట్టుకొని ఉంచుకోండి. రవ్వ పిండి చక్కగా నానితేనే పూరీలు అనేవి క్రిస్పీగా చక్కగా పొంగుతాయండి. తర్వాత పానీపూరిలోని పానీ కోసం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని ఒక 2-3 సార్లు వాటర్తో కడుక్కొని ఒక 5 మినిట్స్ వరకు నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఈ విధంగా నానిన తర్వాత చింతపండులో నుంచి చింతపులుసును మొత్తం తీసేసి ఈ విధంగా వేరొక గిన్నెలోకి తీసుకోవాలి.
ఈ విధంగా చింతపండు పులుసు మొత్తం వేరొక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. పానీపూరిలో పానీ కోసం మీకు కొద్దిగా పులుపు ఎక్కువగా కావాలనుకుంటే కొంచెం చింతపండు ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక 3 వరకు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకోండి. శుభ్రంగా కడుక్కున్న పుదీనా కొత్తిమీర వేసుకోండి. ఈ విధంగా కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత ఒక ఇంచు వరకు అల్లం ముక్క వేసుకోండి. అల్లం ఫ్లేవర్ అనేది పానీలో చాలా బాగుంటుందండి. తర్వాత వేయించిన జీలకర్ర వేసుకోండి. మీరు కావాలనుకుంటే జీలకర్ర పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మిక్సీ జార్ మీద మూత పెట్టుకొని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మళ్ళీ మీరు వడకట్టుకోవాలనుకుంటే ఒకవేళ వడకట్టుకోవచ్చు, కానీ ఇక్కడ మెత్తగా గ్రైండ్ చేశాను కాబట్టి నేను వడకట్టుకోవట్లేదు. ఈ విధంగా గ్రైండ్ చేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. మనం చింతపండులోంచి చింతపులుసు తీసాం కదా, ఆ చింతపులుసుని కూడా ఈ బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్, ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు కారం, ఇంకొక హాఫ్ టీ స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకొని ఒకసారి పానీని మొత్తం బాగా కలబెట్టుకోండి. ఈ విధంగా కలిపిన తర్వాత ఒక అరచెక్క వరకు నిమ్మరసం పిండుకోండి. నిమ్మరసం ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. మీరు ఒకవేళ అక్కడ పులుపు తక్కువ, చింతపండు పులుపు తగ్గినా కూడా నిమ్మరసమైనా పిండుకోవచ్చు. ఇప్పుడు దీనిలో కొన్ని వాటర్ కలుపుకొని ఒకసారి టేస్ట్ చేయండి. మీకేమైనా పులుపు తక్కువగా అనిపిస్తే మళ్ళీ కొద్దిగా నిమ్మరసం పిండుకోండి. ఇక్కడ కొద్దిగా పులుపు తక్కువైనట్టు అనిపిస్తే ఒక మళ్ళీ అరచెక్క వరకు నిమ్మరసం పిండాను. పానీ అనేది టేస్ట్ చాలా బాగుందండి. ఇప్పుడు ఈ పానీని పక్కకు పెట్టుకొని పూరీలను ప్రిపేర్ చేసుకోవాలి. పూరీలు చేయడానికి నానబెట్టుకొని ఉంచుకున్న పిండిని తీసుకొని పిండిని మాత్రం బాగా గట్టిగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పిండి అనేది గట్టిగా అయిపోయింది. అందుకే మనం కలుపుకునేటప్పుడే కొద్దిగా వాటర్ ఎక్కువగా వేసి పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. రవ్వలో వాటర్ ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటాయి కాబట్టి కొద్దిగా సాఫ్ట్గానే కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోంచి సగం వరకు పిండిని తీసుకొని చపాతీలా తాల్చుకోవాలి. చపాతీ పీటపై కానీ ప్లాట్ఫామ్పై కానీ ఇలా చపాతీలా తాల్చుకోవాలి. మరి మందంగా కూడా తాల్చుకోవద్దండి. ఇలా చపాతీలా తాల్చుకున్న తర్వాత ఏదైనా మూతతో కానీ రౌండ్గా చిన్నగా ఉండే గిన్నెను అయినా ఏదైనా మూతను తీసుకొని ఈ విధంగా పూరీలా కట్ చేసుకోవాలి.
ఈ విధంగా పూరిలా కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో పూరీలను కట్ చేసుకోండి. ఏదైనా గిన్నెనైనా లేకపోతే ఏదైనా మూత అయినా తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని మళ్ళీ తడిగుడ్డ వేసుకొని పెట్టుకోండి. పూరీలు అనేవి ఆరిపోతే చక్కగా పొంగవండి, అందుకే తడిగుడ్డ వేసుకొని మిగతా పిండిని కూడా ఈ విధంగానే పూరీలు చేసుకోండి. ఇప్పుడు పూరీలను కాల్చడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక మనం వేసుకున్న పూరీని ఒకటి వేసుకొని చూడండి. ఇలా పూరీలను వేసుకొని ఆయిల్ పూరీలపైన ఈ విధంగా వేయండి. పూరీలు అనేవి చక్కగా పొంగుతాయి. ఈ విధంగా ఒక సైడ్కి కాలిన తర్వాత మళ్ళీ ఇంకో సైడ్కి కాల్చుకోండి. చూడండి ఫ్రెండ్స్, అన్ని పూరీలను కూడా ఈ విధంగానే కాల్చుకోవాలి. ఆయిల్ మాత్రం బాగా వేడైతే మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ కాల్చుకోండి. అప్పుడే పూరీలు అనేవి పొంగుతాయి. ఈ విధంగా అన్ని పూరీలను చేసుకున్న తర్వాత పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు పానీపూరిలోని చాట్ని ఎలా చేయాలో చూద్దామండి. ఈ చాట్ కోసం ముందుగా ఒక 4 లేదా 5 ఆలుగడ్డలని తీసుకోవాలి. ఇలా ఆలుగడ్డలను పీలర్తో పైన తొక్క తీసేసి శుభ్రంగా కడుక్కొని 2-3 సార్లు కడుక్కొని కుక్కర్లో వేసుకోవాలి. తర్వాత మనం నానబెట్టుకొని ఉంచుకున్న బఠానీలను వేసుకోవాలి. 4 లేదా 5 గంటల వరకు నానబెట్టుకొని ఉంచుకున్న బఠానీలు, 5 ఆలుగడ్డలను తొక్క తీసేసిన ఆలుగడ్డలను తీసుకొని కుక్కర్లో వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని ఒక 4 లేదా 5 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు కుక్కర్లోంచి ఆలుగడ్డలను తీసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇక్కడ మనం చాట్ని ఎక్కువగా ప్రిపేర్ చేస్తున్నామండి, ఎందుకంటే పానీపూరి, దహీపూరి, మసాలా పూరి చేస్తున్నాం కాబట్టి కొద్దిగా ఎక్కువగానే బఠానీలు వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు. ఓన్లీ పానీపూరికి అయితే కొద్దిగా చాట్ని తక్కువగా చేసుకోండి. ఈ విధంగా కుక్కర్లోంచి ఆలుగడ్డలను మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని ఈ విధంగా మెత్తగా మెదుపుకోండి. ఆలుగడ్డలను మెత్తగా మెదిపిన తర్వాత కుక్కర్లోంచి ఉడికిన బఠానీలను కొన్ని వేసుకొని ఆలుగడ్డ పేస్ట్లో వేసుకోండి. మిగతా కొన్ని బఠానీలు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మీరు కావాలనుకుంటే బఠానీలను స్మాషర్తో మెత్తగా మెదిపైనా తీసుకోవచ్చు. కానీ ఇక్కడ కొన్ని బఠానీలను ఆలుగడ్డ పేస్ట్లో వేసి మిగిలిన బఠానీలను మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న బఠానీ పేస్ట్ను మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి.
తర్వాత దీనిని ఒకసారి మొత్తం గరిటెతో కలుపుకోవాలండి. బఠానీ పేస్ట్ మొత్తం ఆలుగడ్డ పేస్ట్లో కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. దీనిలో కొన్ని ఆనియన్స్ వేసుకోవాలి. ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ని కట్ చేసుకొని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక స్పూన్ వరకు చాట్ మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం, హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్, పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి, ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు జీరా పౌడర్ అయినా వేసుకోవచ్చు, వేయించిన జీలకర్ర పొడి వేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ వేసిన తర్వాత ఆలుగడ్డ పేస్ట్ని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి చేతితో. అంతేనండి, పానీపూరిలోని చాట్ కూడా ప్రిపేర్ చేసుకున్నాము. ఇప్పుడు ఒక పూరీని తీసుకొని ఈ విధంగా వేలుతో కొంచెం హోల్ని చేసుకోండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న చాట్ని, ఆలు చాట్ని ఈ పూరీలోకి పెట్టుకోండి. ఒక స్పూన్ వరకు వేసుకోండి. తర్వాత ఇలా పానీలో ముంచి పైన కొన్ని ఆనియన్స్ వేసుకోండి. ఈ విధంగా ఆనియన్స్ వేసిన తర్వాత తినేయండి, చాలా రుచికరంగా ఉంటుంది. అంతేనండి, పానీపూరి రెడీ అయిపోయింది. అన్ని పూరీలను కూడా ఈ విధంగానే చాట్ వేసుకుంటూ పానీలో ముంచుకుంటూ ఆనియన్స్ వేసుకుంటూ తినేయండి, చాలా రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు మనం దహీపూరిని ఏ విధంగా చేయాలో చూసేద్దాం. దహీపూరి కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పెట్టుకున్న చాట్ని వేసుకోవాలి. ఒక గరిటె 2 గరిటెల వరకు చాట్ని వేసుకోవాలండి. ఈ విధంగా చాట్ని వేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న పానీని కూడా ఒక 2 గరిటెల వరకు వేసుకొని బాగా కలుపుకోవాలి. పానీ మొత్తం చాట్లో కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి రోడ్ల సైడ్ బండ్ల మీద ఈ విధంగానే చేస్తారు కదా, చాలా రుచికరంగా వేడివేడిగా చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఇనుప పెంచులో ఈ చాట్ని వేడి చేసుకుంటూ అప్పటికప్పుడు తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకు దీనికి కావాల్సిన పానీని వేసుకుంటూ ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా కలిపిన తర్వాత పూరీలను తీసుకొని ఒక్కొక్క పూరీని తీసుకొని ఈ విధంగా చాట్ వేసుకుంటూ పక్కకు పెట్టుకోండి. అన్ని పూరీలను కూడా ఈ విధంగానే చాట్ని వేసుకుంటూ ఒక ప్లేట్లో పెట్టుకోండి.
ఇప్పుడు పెరుగు తీసుకొని ఈ పూరీల పైన వేసుకోండి. పూరీలలో చాట్ వేసిన తర్వాత పెరుగును వేసుకోండి, ఎందుకంటే దహీపూరి కాబట్టి పెరుగును వేసుకోవాలి. తర్వాత పైన కొన్ని ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ వేసిన తర్వాత పైన కొద్దిగా సేవ్ వేసుకోండి. సన్నప్తి కారపూస వేసుకోండి. మీరు కావాలనుకుంటే కొన్ని కార్న్ఫ్లెక్స్ అయినా వేసుకోవచ్చు, చాలా రుచికరంగా ఉంటుందండి కార్న్ఫ్లెక్స్ కూడా వేస్తే. ఇప్పుడు వీటిపైన కొద్దిగా సాస్ వేసుకోండి, టమాటా సాస్. ఈ విధంగా సాస్ వేయడం ద్వారా దహీపూరి కూడా చాలా రుచికరంగా ఉంటుంది. అంతేనండి, ఎమ్మీగా ఉండే దహీపూరి కూడా రెడీ అయిపోయింది. మీరు కావాలనుకుంటే పైన నిమ్మరసమైన పిండుకోవచ్చు. ఇప్పుడు మనం మసాలా పూరిని ఏ విధంగా చేయాలో చూసేద్దాం. మసాలా పూరి కోసం మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని అదే పెంచు పైన మళ్ళీ చాట్ని వేసుకొని మళ్ళీ తగినన్ని పానీని వేసుకొని బాగా కలుపుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి, మరి ఎక్కువగా గట్టిగా ఉండకూడదు, ఎందుకంటే మసాలా పూరి కాబట్టి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ వేడివేడి చాట్ని ఒక ప్లేట్లోకి తీసుకొని దీనిలో మనం ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న పూరీలను ఒక 2-3 పూరీలను ఇలా క్రష్ చేసి వేసుకోండి. తర్వాత పైన కొన్ని ఆనియన్స్ వేసుకోండి. తర్వాత కొద్దిగా సేవ్ వేసుకొని తర్వాత ఒక టీ స్పూన్ 2 టీ స్పూన్ల వరకు పెరుగు వేసుకోండి. పెరుగు అనేది కమ్మటి పెరుగు అయి ఉండాలండి, పుల్లటి పెరుగు అయితే అంతగా రుచిగా ఉండదు. తర్వాత పైనుంచి మళ్ళీ టమాటా సాస్ వేసుకోండి. అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే మసాలా పూరి కూడా రెడీ అయిపోయింది. దీన్ని కట్లీస్ అని కూడా అంటాం మేమైతే. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలకైతే ఈ విధంగా ఇంట్లోనే చేసి పెట్టండి, చాలా రుచికరంగా ఉంటాయి. పానీపూరి, దహీపూరి, మసాలా పూరిని ఏ విధంగా చేయాలో చూసారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.